అందరికీ నమస్కారం. ఆశ్వయుజ మాసం శరత్కాల ప్రారంభం. పక్షి వంటి మాసం ఏదైనా ఉంటే అది సమతుల్యత ఉండేటువంటి మాసం తులారాశిలో. సూర్యుడు బుధ చంద్రుల సంబంధంలో కాంతి ప్రాధాన్యత ఎంత ఉందో, తదుపరి సూర్యుడు తులారాశి యందు సంచరించే కాలంని ఆశ్వయుజ మాసం అంటారు. అశ్వ అంటే గుర్రము. ఆకారపు గుంపు గల నక్షత్రమైనటువంటి అశ్వినితో రవికి వ్యతిరేక్తంగా ఉండేటువంటి మాసం కాబట్టి ఇందులో బంధనము, కలియుట, వేరుగుట అనేటువంటి మూడు ప్రక్రియలు జరుగుతాయి. ముఖ్యంగా ఊరట కలిగించే మాసముల్లో ఇది ప్రాధాన్యం. ఎండలు ఉండవు, వర్షాలు పడవు, అలాగని కాంతి ఉండకపోదు. తడి భూమి తడిగా ఉంటుంది. సూర్యప్రతాపము తగ్గ తగ్గి చంద్రుని యొక్క శక్తి పెరిగే మాసం. అందుకే గౌరీ శంకర్ల పూజ చేస్తాము. తులా సంక్రాంతి నాడు విషువునకు గల.